ఇప్పుడు నేను లాయర్ గారి వైపు చెప్పాను.
ఓకే, మాట్లాడచ్చు. నేను లాయర్ గారి వైఫ్ని, వైజాగ్ నుంచి వచ్చాము మేము. నిన్నటి నుంచి అతని ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్లో ఉంది. తర్వాత అతను ఏమయ్యారు అనేది మాకు ఆందోళనగా ఉంది. 5 years నుంచి ఆ శ్రీనివాసరావు కేసు మీద ఫైట్ చేస్తున్నారు. ఆ అబ్బాయికి కూడా జెండపల్లి శ్రీనివాసరావు జగన్ గారి కేసు, కోడికత్తి కేసు.
అంటే ఏ శ్రీనివాసరావు, ఏ కేసు? కోడి.
కానీ ఆ అబ్బాయికి కూడా న్యాయం జరగడం లేదు. ఆ కేసు పని మీద వైజాగ్ వచ్చి విజయవాడ వచ్చి ఉంటున్నారు ఇక్కడ ఆఫీస్ తీసుకొని. కానీ నిన్నటి నుంచి ఏమో అతను అయితే మాత్రం మాకు ఫోను లేదు, కనిపించడం లేదు, అసలు ఏమయ్యారని తెలియదు. దీన్ని అయితే మాత్రం పోలీసులు ఇది ఏదో ఉంది కుట్ర కోణాలని చెప్పి తెలుస్తుంది, భయంగా ఉంది.
అంటే మీరేమనుకుంటున్నారు?
నేనైతే వీళ్ళే ఏదో చేశారని అనుకుంటున్నాను. ఎందుకంటే దళితులకి సాయం చేస్తున్నారు అని చెప్పి శ్రీనివాస్ తనకు హెల్ప్ చేస్తున్నారని చెప్పి పోలీసులు తర్వాత జగన్ ఏమైనా చేయించారేమో అతనికి, అండర్ గ్రౌండ్ అయినా సరే లాకప్ అయినా ఏదో చేశారని చెప్పి మా భయం.
వీళ్ళు ఎవరు? ముఖ్యంగా పోలీసుల మీద డౌటా?
పోలీసుల మీద డౌట్.
ఎక్కడ పోలీసులు?
ఇక్కడ విజయవాడ పోలీసులు
మామూలు సివిల్ పోలీసులా, సిఐడి పోలీసు?
ఎవరైనా అవ్వచ్చు
టోటల్గా పోలీసులు మీద డౌట్.
ఎందుకంటే వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ఎవరితోనైనా ఏదైనా చేయించగలరు కదా.
మీకు ఎప్పటి నుంచి కనిపించట్లేదన్న?
నిన్న సాయంత్రం, నేను డేట్ ఏంటి
18.
18th మధ్యాహ్నం నుంచి మాకు అతనిది ఇన్ఫామ్ ఏం లేదు. ఫోను కానీ 11కి చేసాం.
లాస్ట్ టైం ఎప్పుడు కాల్ చేశారు?
బాబు ఏమో 1:30కి మాట్లాడారు, ఇంకా అక్కడి నుంచి అంతే కాల్స్ లేదు.
మేము ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇక్కడ అదే ఏమయ్యారో నిన్నటి నుంచి మనిషి కనిపించడం లేదు, ఫోన్ లేదు, తర్వాత అతను ఫోన్ చేయలేదు, మేము చేసిన not reachable switch off వస్తుంది అని భయంతో ఏమైపోయిందని చెప్పి ఇప్పుడు విజయవాడ రావడం జరిగింది. కానీ ఆఫీస్లో కూడా లేరు అతను, అక్కడ కూడా లేరు. ఎక్కడున్నారు ఏమనేది మాకు మాత్రం మా మనిషి కావాలంతే.
అంటే పోలీసులు ఫిర్యాదు ఏమైనా చేశారా?
చేయలేదు, చేస్తాం ఈరోజు సాయంత్రం కల్లా.
చేస్తారా? ఎప్పుడు చేస్తారు?
అంటే ఈరోజు ఏమైనా సాయంత్రం వరకు చూసి నైట్కైనా రేపు మార్నింగ్, అంటే ఇది జరుగుతుంది కదా మీటింగ్లో అంతా,
ఆఫీస్ కాడికి వెళ్ళొచ్చారా?
ఆఫీస్ కాడికి వెళ్ళలేదు, వేరే వాళ్ళు ఫోన్ చేస్తే లేరని చెప్పారు.